దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక అని పలకగా ఆ ప్రకారం ఆయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయము ఉదయము కలగగా మూడవ దినం ఆయెను. దేవుడు మూడవ దినములో ఆరిన నేలను చేశాడు. అదేవిధంగా సముద్రము చేశాడు. జలములను వేరుపరిచి భూమిని సముద్రమును చేశాడు. అదేవిధంగా తమ గడ్డిని విత్తనములను విత్తనములిచ్చు చెట్లన్నిటినీ ఫలవృక్షములన్నిటిని కూడా దేవుడు మూడవ దినంలో చేసినట్లుగా మనము చూస్తున్నాము. మూడవ దినంలో ఫలవృక్షములను విత్తనములిచ్చు చెట్లను దేవుడు చేశాడు. ఆమేన్.